వాళ్ళ కొరకు ఎవరైతే పోరాటం చేస్తున్న అని చెప్పేసి ప్రధాన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి గారికి ఏ విధంగా జరిగితే చర్యలు తీసుకోవాలి. ఈ కిషోర్, లాయర్ కిషోర్ ఎవరైతే ఉన్నారో వాడిని లాస్ట్ అడ్వకేట్.
వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు.
ఇలాంటి ఘటన భారతదేశం చింతించేలా చేసింది. మరి మన మనోభావాలందరినీ కూడా, మన మనోభావాలందరివి. మరి నిజంగా భారతీయ పౌరుడు ఎవడైతే ఉన్నారో అది నాటి ఘటన తెలిసిన ప్రతి వ్యక్తి కూడా అందరూ బాధపడ్డారు. మరి దీనికి కారణం ఒక దేశ అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తి ఆయన జస్టిస్ బిఆర్ గవాయ్ గారు. మరి అలాంటి వ్యక్తి మీద దాడికి యత్నించడం అనేది మరి భారతదేశం మీదే దాడి. ఇది యాక్చువల్గా న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, ఇలాగ చట్ట వ్యవస్థ, ఇలాగ వేరు వేరు వ్యవస్థలు భారతదేశాన్ని రక్షిస్తూ ఉన్నాయి. మరి దాంట్లోనే న్యాయ వ్యవస్థ అనేది అత్యున్నతమైనది. మరి
దినం చాలా బాధాకరం, చాలా విచారకరం. ఒక అత్యున్నత స్థానంలో ఉన్న చీఫ్ జస్టిస్ ఒక మత ఉన్మాది మరి చెప్పు అతనుకున్న బూట్ విసరడం అంటే అది రాజ్యాంగం పైన దాడి, దేశ వ్యవస్థపై దాడి, ప్రజాస్వామ్యంపై దాడిగా ప్రజలందరూ గుర్తించాలి.
ఆగడాలు మళ్ళీ పెరుగుతున్నాయి అనే దానికి చిహ్నం. ఆగడాలు పెరగడం అంటే నువ్వు ఈ కులంలోనే ఉండాలి, నువ్వు ఈ మతంలోనే ఉండాలి, మేం చెప్పిందే చెయ్యాలి అనేటువంటి పద్ధతులు పెరగడం.
సుప్రీంకోర్టు జడ్జి పైన బూటి విసిరిన వారిని ఆయన్ని వెంటనే మరి ఆయన్ని సస్పెండ్ చేయాలని, ఆయన మీద ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టాలని, ఆయన దేశద్రోహం కేసు కింద ఆయన కట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ, ఈ రోజున ఆర్ఎస్ఎస్ కే ప్రధాన పాత్ర ఇస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఈ రోజు మరి గవాస్కర్ మీద జరిగిన ఈ దాడిలో ఎంతవరకు న్యాయం చేస్తుందని కూడా మేము తెలియజేస్తూ, ఈ రోజు మరి దీనికి న్యాయం జరగకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి నిరసన జరుగుతాయని కూడా మేము తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే దేశమంతా కూడా ఈ దాడి ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాదని ప్రతి వ్యక్తికి కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రతి మానవాళికి కూడా అవమానాన్ని కూడా తెలియజేస్తూ మరి నేను దీన్ని ఖండిస్తున్నా. జై భీమ్.